ఇక ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై చర్యలకు విజిలెన్స్ కమిషన్ సిఫారసు చేసింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కీలకంగా ఉన్న ఈ ఇద్దరు అధికారులపై ప్రాసిక్యూషన్ కు అనుమతి కోరుతూ ప్రభుత్వానికి ఏసీబీ నివేదిక ఇచ్చింది. విజిలెన్స్ కమిషన్ విచారణ జరిపి ఇద్దరు అధికారుల ప్రాసిక్యూషన్ కు అనుమతి ఇచ్చింది. ఏసీబీ నివేదిక ఆధారంగా అధికారులపై చర్యలకు విజిలెన్స్ కమిషన్ సిఫారసు చేసింది. అయితే ప్రభుత్వం నుంచి విజిలెన్స్ కమిషన్ నివేదిక ఏసీబీకి చేరింది. ఇప్పటికే ఈ కేసులో కేటీఆర్ ప్రాసిక్యూషన్ కోసం గవర్నర్ అనుమతి కోరింది ఏసీబీ. అయితే గవర్నర్ నుంచి ఇప్పుడు వరకు ఎలాంటి గ్రీన్ సిగ్నల్ అందలేదు. కేబినెట్ అనుమతి లేకుండానే ఎఫ్ఈఓ కంపెనీకి నిధులు మళ్లించినట్లు ఆరోపణలు రావడంతో 2024 డిసెంబర్లో ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. A1గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై కేసు నమోదైంది. కేటీఆర్ ను 4 సార్లు, ఐఏఎస్ అధికారి అరవింద్ ను 5 సార్లు ఏసీబీ ప్రశ్నించింది. అయితే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో భారీగా అవినీతి జరిగినట్లు తేల్చారు. ఈ కేసులో క్విడ్ ప్రోకో జరిగినట్లు నివేదికలు స్పష్టం చేశారు. అప్పటి అధికార పార్టీకి స్పాన్సర్ కంపెనీ 44 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ చెల్లించినట్లు నివేదికలో వెల్లడించారు. మరింత తాజా సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత, చెప్పండి, ఇప్పటికే ఈ కేసులో కేటీఆర్ ప్రాసిక్యూషన్ టైంకి సంబంధించి ఇప్పటికే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కోరింది, కానీ ఇప్పటి వరకు ఎలాంటి గ్రీన్ సిగ్నల్ రాలేదు. అయితే ఈ లిస్ట్ లో ఇంకో ఇద్దరిని చేర్చారు. వీళ్ళకి సంబంధించిన ప్రాసిక్యూషన్ టైం వచ్చే ఛాన్సెస్ ఉందంటారా?
ఫార్ములా ఈ రేస్కి సంబంధించి ఇందులో అక్యూజ్డ్గా ఉన్నటువంటి ముగ్గురు కూడా వివిధ హోదాల్లో పనిచేసినటువంటి వారు. A1గా ఉన్నటువంటి కేటీఆర్ గతంలో మున్సిపల్ శాఖకి మంత్రిగా అతడు పనిచేశాడు. సో అతడికి సంబంధించి అతని మీద ఏదైనా ఛార్జ్షీట్ దాఖలు చేయాలంటే ఖచ్చితంగా రాష్ట్ర గవర్నర్కి దానికి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వాలి. అండ్ గవర్నర్ నుండి అప్రూవల్ వచ్చిన తర్వాతనే కేటీఆర్ మీద ప్రాసిక్యూట్ చేసేందుకు ఏసీబీకి రైట్ ఉంటుంది. ఆ తర్వాత అతని మీద ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ ఏసీబీ నుండి ప్రభుత్వం వద్దకు నివేదిక వెళ్ళింది. సో గవర్నర్ నుండి వన్స్ అప్రూవల్ వచ్చిన తర్వాత కేటీఆర్కి సంబంధించినటువంటి ప్రాసిక్యూషన్ వ్యవహారం పైన ఏసీబీ నిర్ణయం తీసుకోనుంది. అండ్ రిమైనింగ్ ఇద్దరు అక్యూజ్డ్ విషయాలకు వస్తే A2గా ఉన్నటువంటి ఐఏఎస్ అరవింద్ కుమార్తో పాటు A3గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళ ఇద్దరు కూడా ప్రభుత్వ అధికారులుగా ఉన్నారు. గతంలో ఫార్ములా ఈ రేస్ జరిగినప్పుడు వీళ్ళ ఇద్దరు కూడా హెచ్ఎండిఏలో కీలక పోస్టులుగా వీళ్ళు విధులు నిర్వర్తించారు. అండ్ ఫార్ములా ఈ రేస్ నిర్వహణలోనూ వీళ్ళది క్రియా పాత్ర పోషించినటువంటి పరిస్థితి. సో దీంతో వీళ్ళ ఇద్దరు కూడా ప్రభుత్వ అధికారులుగా ఉండటంతో వీరిపైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయాలా లేదంటే ప్రాసిక్యూషన్ చేయాలనేటువంటి అంశానికి సంబంధించి ఏసీబీ ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది. అంటే వీళ్ళకు సంబంధించినటువంటి head of the department chief సెక్రటరీకి వీరికి సంబంధించినటువంటి నివేదికను ఇచ్చి సో చీఫ్ సెక్రటరీని డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయాలా, ప్రాసిక్యూషన్ చేయాలా అనేటువంటి వివరాలను కోరనుంది. సో ఫర్దర్గా చీఫ్ సెక్రటరీ దీన్ని విజిలెన్స్ కమిషన్కి పంపిస్తారు. సో విజిలెన్స్ కమిషనర్ మొత్తం దీన్ని అంతా పరిశీలించి కేసు ఫైల్స్ అన్ని స్టడీ చేసిన తర్వాత ప్రాసిక్యూషన్కి అనుమతి ఇస్తే సో ఫర్దర్గా ఆ ఫైల్ తిరిగి ఏసీబీకి వెళ్తుంది. అయితే ఈ రోజునటువంటి డెవలప్మెంట్లో భాగంగానే విజిలెన్స్ కమిషన్ నుండి ఏసీబీకి తిరిగి ఆ ఫైల్ వెళ్ళినట్టు తెలుస్తుంది. బిఎల్ఎన్ రెడ్డితో పాటు అరవింద్ కుమార్ ఐఏఎస్ ఇద్దరికి సంబంధించినటువంటి ప్రాసిక్యూషన్కి అనుమతి వచ్చినట్టు తెలుస్తుంది.
Yes,
అండ్ కేటీఆర్ విషయానికి వస్తే ఇంకా గవర్నర్ దగ్గర ఆ ఫైల్ పెండింగ్లో ఉంది కాబట్టి ఆ ఫైల్ కూడా వచ్చిన తర్వాత ముగ్గురు పైన కూడా ఏసీబీ ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం కనిపిస్తుంది.
thank you Praneeth.